Hello, welcome back to our channel Amma tho muchatlu. ఈరోజు June twenty first పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం. ఈ సందర్భంగా మేము స్కూల్ ముందు ఒక చిన్న ముగ్గు వేయాల్సి వచ్చింది. ఆ ముగ్గు చాలా బాగా వచ్చింది. మీరు కూడా కామెంట్ చేయండి ఎలా ఉందో. మేము వేసిన ముగ్గు ఫైనలీ కంప్లీట్ అయింది. యోగా డే సందర్భంగా స్కూల్లో చిన్నపిల్లలు యోగా చేశారు. ఈ minivlogలో యోగా ఎలా చేశారో చూసేయండి.
ప్రణామం ప్రణామం ప్రణామం, ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం ప్రణామం ప్రణామం, సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం.